Hi hello, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చూపించబోతున్న రెసిపీ కార్న్ఫ్లేక్స్ మిక్చర్ అండి. Home made cornflake mixture, simple and టేస్టీగా kids special snacks box recipe అండి. వాళ్ళు స్పైసీ ఎక్కువ తినలేరు కాబట్టి తక్కువ వేసి చూపిస్తున్నాను. అలాగే దానికంటూ ఒక చిల్లి గరిటె ఉంటుంది కదా, దాంతోనే కాకుండా మనం ఇంట్లో ఉన్న గరిటెతో కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగా నేను ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆయిల్ అయితే బాగా మనం ముందుగానే హీట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా బాగా హీట్ చేసుకున్నప్పుడే నెట్ ఉంటుంది కదా, నెట్ గంట కానీ లేదు ఇట్లాంటి మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు తీస్తాం కదా, అట్లాంటి గంట కానీ పెట్టుకొని ఈ విధంగా చేసినట్లయితే మీకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా నీట్గా చేసేసుకోవచ్చు ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అనేది. ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకుంటే ఇలా అనుకుంటూ ఫ్రై చేసేసుకోండి. మీకు ఈ గంటలో మనకి సరిగా రాకపోవచ్చు, ఇట్లా చేసుకున్నారంటే అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి, ఫ్రై అవుతాయి. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకోండి. ఈ విధంగా పల్లీలు కూడా ఫ్రై చేసేసుకోండి. అందులో వేసామంటే మనకి అటు ఇటు వెళ్ళిపోయి ఒకటి తీసేసరికి ఇంకొకటి మనకి మాడిపోతుందండి. సో ఇలా ఫ్రై చేసేసుకోండి. నట్టు గరిట లేకుండా ఉంటుంది కదా, అలాంటప్పుడు దీంతో కూడా ఫ్రై చేసుకోవచ్చు మనం. అందుకనే నేను మీకు ఇది పెట్టి చూపిస్తున్నాను. అందరూ ఆ గరిటెతోనే చేసి చూపిస్తారు, అది లేని వాళ్ళు దీంతో యూస్ చేసుకుంటారు కదా అనేసి నేను ఇది చూపిస్తున్నానండి ఈ టిప్ అనేది మీకు. చూసారు కదా, ఇట్లా ఈజీగా మనం ఒక్కొక్కటిగా తీసుకునే అవసరం లేదు. ఇలా గరిటెలో వేసుకొని మనం ఫ్రై చేసుకున్నట్లయితే. పుట్నాల పప్పు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే మనకు ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదండి, అందులో వేస్ట్ ఏమీ పడదు. మనం ఒక్కొక్కటిగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఈజీ ప్రాసెస్లో అయిపోయింది కదా. ఇప్పుడు మసాలా మిక్స్ చేసుకుందాం. సాల్ట్, కారము, జీలకర్ర పొడి చిటికెడు వేసుకోండి, చాట్ మసాలా, ఇవన్నీ వేసుకొని మనం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటెతో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే నేను ఒక టిప్ చెప్తానండి ఇక్కడ. ఇలా ప్లేట్ అనేది క్లోజ్ చేసుకొని ఇలా చేసినట్లయితే కూడా బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం ఈజీ అండ్ సింపుల్గా కార్న్ఫ్లేక్స్ మిక్స్చర్ని ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు అండి. పిల్లల స్నాక్స్ బాక్స్ కావచ్చు, పెద్దవాళ్ళకి ఇంట్లో స్నాక్స్ కావచ్చు, ఏ విధంగానైనా సూపర్ టేస్టీగా ఉంటుంది, త్వరగా చేసేసుకోవచ్చు. ఆ గరిటె లేకపోయినా ఇప్పుడు నేను చూపించినట్లుగా ఇట్లా మనం వడలు అలా బోండాలు తీసుకుంటాం కదా, ఆ గరిటెతో అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. అదే ఉండాలని అవసరం లేదు, ఇట్లా అయినా చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ కిడ్స్కి టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకు ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి, మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని.
రెసిపీ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీకు చూపిస్తాను ఈజీ అండ్ క్విక్గా. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. Until then stay tune.